గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రుడు, ఆరులో కుజుడు, ఐదులో గురువు, రెండులో శుక్రుడు, మూడులో రాహువు. మంచి కాలం నడుస్తోంది. చక్కని ప్రణాళికలతో పనులు మొదలుపెట్టండి. వెంటనే విజయం లభిస్తుంది. సరైన కార్యాచరణ ద్వారా మేలు చేకూరుతుంది. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఆత్మవిశ్వాసం అవసరం. చంచలత్వంగా ఏ పని చేయవద్దు. అనుమానం ఉన్న చోట ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తెలియకుండా పొరపాట్లు జరిగితే వాటిని సరిదిద్దుకోండి. ప్రతి దాంట్లో శ్రద్ధ పెంచండి. దేనికి వెనకడుగు వేయొద్దు. ధర్మబద్ధంగా ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి. సమయానికి పనులు పూర్తి చేయడం ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. మీ జీవితానికి అవసరమైన సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కొన్ని సమస్యల నుండి త్వరగా బయటపడతారు. పనిలో ఒత్తిడి పెరిగినా మెలకువగా నైపుణ్యంతో వ్యవహరించడం ద్వారా లక్ష్యాన్ని పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. దగ్గర వారితో సున్నితంగా వ్యవహరించండి. ఆర్థిక ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి అవసరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వారం సహకరిస్తుంది. కేవలం ఆలోచించడమే కాకుండా కార్యాచరణ పూర్వకంగా మీరు కృషి చేసి అనుకున్నది సాధించండి. ఇంటా బయట సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అదృష్టం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
శుభయోగాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
మకర రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం చేస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.